సో ఎట్టకేలకు రాష్ట్రంలో ntr bharosa pension లబ్ధిదారులకు శుభవార్త. పెన్షన్లు తీసుకునే వారికి ప్రభుత్వం తీపి కబురు అయితే అందించిందనమాట. సో ఇప్పుడే మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పెన్షన్లు తీసుకునే వారికి తీపి కబురు చెప్పింది. గతంలో పెన్షన్లు బదిలీ చేసుకునే అవకాశం కల్పించింది. ntr bharosa పెన్షను బదిలీ చేసుకోవాలనుకునే లబ్ధిదారులు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి పింఛను బదిలీ కొరకు ఆప్షన్ ఇప్పుడు ఓపెన్ చేశారు. పింఛన్ను బదిలీ చేయించుకోవాలనుకుంటున్న వారు ప్రస్తుతం వారు పింఛను తీసుకుంటున్నటువంటి సచివాలయంలో దరఖాస్తు చేసుకుంటే సరిపోతుందని అధికారులు అయితే తెలిపారు. పింఛను బదిలీకి దరఖాస్తుతో పాటుగా పింఛను ఐడి, ఏ ప్రాంతానికి బదిలీ చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంతానికి సంబంధించిన జిల్లా, మండల సచివాలయం పేరు అవసరం అయితే ఉంటుంది. ఆధార్ జిరాక్స్ కూడా అందజేయాల్సి అయితే ఉంటుంది. పింఛను వెబ్సైట్లో ప్రభుత్వం బదిలీ ఆప్షన్ అయితే ఇచ్చిందనమాట. స్వగ్రామాలకు రాలేని వారు తాము ఉండే ప్రాంతానికి బదిలీ చేసుకుంటే పింఛన్ల పంపిణీ శాతం మరింత పెరిగేందుకు అయితే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు. ఈ ఆప్షన్ ప్రతి నెల ఉంటుందని, దీన్ని సద్వినియోగం చేసుకుంటే స్వగ్రామాలకు రావాల్సిన అవసరం ఉండదంటున్నారు. అవసరమైన వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా తీపి కబురు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే మీకు ముందు ముందు మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.